ప్రియమైన రైతు సోదరులకు స్వాగతం సుస్వాగతం అండి. Melina seeds private limited Bengaluru వారి ఎన్నో విత్తన రకాలు, కొన్ని వందల రకాలు ఇచ్చి ప్రతి రైతు కళ్ళలో ఆనందం చూస్తున్నటువంటి, భారతదేశంలోనే అగ్రస్థాయిలోకి పరిగెడుతున్నటువంటి ఒక గొప్ప కంపెనీ విత్తన వెరైటీ అనేది తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం రామ్నగర్ గ్రామంలో ఒక రైతు వేసుకోవడం జరిగింది. అలాంటి మరి ఏ విత్తన రకాన్ని ఎంచుకున్నారు, అది ఎలా ఉంది, మొలక శాతంలో కానీ, తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ, లేదా క్రాప్లో కానీ రైతుకు అది ఎంతవరకు మేలు చేసింది అనేది తెలుసుకోవడానికి ఈరోజు మనం రామ్నగర్ గ్రామానికి చేరుకోవడం జరిగింది. ఆ రైతు ఎవరు, ఆ రైతు ఆ ఏ విత్తన రకాన్ని వేసుకున్నారు, ఎంతవరకు దిగుబడి వచ్చింది, ఆ రైతు మాటల్లోనే మనం వినడానికి ఆ ప్రయత్నం చేద్దామండి. అందుకని ఈరోజు మనం రామ్నగర్ గ్రామానికి చేరుకున్నాము. ఈరోజు సరి అయిన తేదీ ఇరవై ఒకటి బుధవారం రెండు వేల ఇరవై ఆరు అండి. ఈ సంవత్సరంలో మనం ఇక్కడ ఆ రైతు దగ్గరికి రావడం జరిగింది. ఆ రైతు పేరేంటి, దానికి సంబంధించిన వివరాలు, తన మనసులోని మాటను తెలుసుకోవడానికి తన వ్యవసాయ క్షేత్రం రామ్నగర్ రావడం జరిగిందండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
గగ్గూరి రాజేష్ అండి.
గగ్గూరి రాజేష్. మీ గ్రామం అండి?
అవునండి. రామ్నగర్ అండి, ఏటూరు నాగారం, ములుగు జిల్లా.
మండలం? జిల్లా అండి? ఓకే అండి. మీరు ఏ విత్తన రకాన్ని వేసుకోవడం జరిగింది?
Melina seeds Shabari one four one అండి.
Melina seeds Shabari one four one అనే విత్తన రకాన్ని మీరు వేసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు మెలీనా సీడ్స్ అంటే నర్సరీలో ఇచ్చుకున్నారా, లేదా మీరు మాన్యువల్గా ఇంటి దగ్గర మల్లు చేసి విత్తనాన్ని నార్మల్ పోసుకున్నారా అండి?
మనం నా ఇంటి దగ్గర నారు పోసుకున్నాం అండి.
ఇంటి దగ్గరే నారు పోసుకున్నారు. మొలక శాతం ఎలా ఉందండి?
మొలక శాతం బాగా వచ్చిందండి, జర్మినేషన్ బాగుంది. మిగతా పోయి మిగతా విత్తనాలకి దీనికి చాలా డిఫరెంట్ ఉందండి.
ఓకే, మిగతా విత్తనాలకు దీనికి చాలా డిఫరెంట్ ఉంది అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు.
అవునండి.
మొలక శాతంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మొలక శాతం రావడం జరిగిందని మీ నోటి నుంచే మీరే చెప్పారు.
వచ్చిందండి, ఫోర్ డేస్కి వచ్చిందండి మొలక శాతం.
ఫోర్ డేస్కే మొలక శాతం వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నారు.
అవునండి.
సార్ ఇక్కడ తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ క్రాప్లో కానీ ఎలా ఉందండి?
తెగుళ్ళ కంటే ఇప్పుడు సమస్య ఏంటంటే నల్లి అండి.
ఓకే
నల్లి మన పక్క చేనులో ఉంది, దీంట్లో లేదు. చాలా బెనిఫిట్ అండి ఇది.
ఓకే, అంటే మన Melina Shabari one four one అనే ఓకే తెగుళ్ళను తట్టుకుంటుంది, మొలక శాతంలో బాగుంది.
తెగులు కూడా బాగా తట్టుకుంటుందండి ఇది.
ఎట్లా మీకు కాయ సైజు కానీ ఎలా ఉందండి?
కాయ సైజు కూడా కాయ సైజు కూడా బాగా వచ్చిందండి.
ఓకే, మీరు ఆల్రెడీ ఒక కటింగ్ చేసుకున్నారు కదా?
ఒక కటింగ్ చేసామండి.
ఓకే, కటింగ్ చేసుకున్నారు.
ఇప్పుడు కట్ చేసిన మీరు ఇంత ఒక కోత కోసారు కదా, దాంట్లో ఏమన్నా తాలు కానీ ఏదన్నా జరిగిందని మచ్చకాయ లాంటివి ఏమన్నా వచ్చాయా?
అవునండి. తాలుగా అంటే ఏం రాలేదండి. మచ్చ కూడా ఇప్పటివరకు ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, జీరో.
ఏం లేదు, అంత తాలు శాతం అనేది జీరో అంటారు. ఓకే అండి, మరి Melina Shabari one four one అనే విత్తన రకం మీకు మేలు చేసిందంటారా? మనస్ఫూర్తిగా చెప్పండి.
మేలే చేసిందండి, మనస్ఫూర్తిగా చెప్తున్నా, మేలే చేసిందండి.
ఓకే, అంటే మా ఈ విత్తనాన్ని మరి మరుసటి సంవత్సరం మళ్ళీ వేసుకోవాలని అనుకుంటున్నారా?
అది కంపల్సరీగా వేసుకుంటామండి. ఇప్పుడు రెండు ఎకరాలు పెట్టాము, వచ్చే సంవత్సరం నాలుగు ఎకరాలు పెడదామని చూస్తానండి.
మరి ఏ విత్తన రకాన్ని పెడదాం అనుకుంటున్నారు?
శబరి వన్ ఫోర్ వన్ అండి.
ఓకే, పక్కా శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్నే పెట్టుకుంటానని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు.
అవునండి, అవునండి.
ఓకే, మీరే కాకుండా ఎవరైనా రైతు, ఇతర రైతులు ఎవరైనా అడిగితే ఈ శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్ని వేసుకోవచ్చు అని చెప్తారా మరి?
చెప్తామండి, కంపల్సరీగా వేసుకోవాల్సిన విత్తనమే ఇది.
ఓకే, thank you అండి. ఇక్కడ గగ్గూరి రాజేష్ యువ రైతు అండి, ఒక యువకుడు, తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం రామ్నగర్ గ్రామానికి చెందినటువంటి యువ రైతు గగ్గూరి రాజేష్ తను ఒక రెండు ఎకరాల విస్తీర్ణంలో శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్ని వేసుకోవడం జరిగింది. తను మనస్ఫూర్తిగా మెలీనా సీడ్ కంపెనీ వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మొలక శాతంలో కానీ, తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ, కాయ కాయ సైజు కానీ, కాయ రంగు కానీ, తను కోత కోసిన కళ్ళం కూడా ఇక్కడే ఉందండి. అక్కడ దాంట్లో తాలు శాతం అనేది కూడా చాలా తక్కువ. అందుకని ప్రతి ఒక్క రైతు ఈ Melina Shabari one four one వేసుకొని అత్యధిక దిగుబడి పొందేలా చూసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు చూడండి, ఇక్కడ కళ్ళంలో కూడా మీరు ఒక్క కాయ కూడా ఒక్క కాయ కూడా మచ్చకాయ కానీ తాలుగాయ కానీ లేదండి. అసలు తాలు శాతం అనేది ఈ Shabari one one four one అనే రకంలో తాలు శాతం చాలా తక్కువ ఉంటుంది. మొలక శాతంలో కానీ, తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ, హీలింగ్లో కానీ, కాయ జంపు, కాయ సైజు, కాయ రంగులో కానీ అత్యధికంగా చాలా బాగుంటుంది. కానీ ప్రతి రైతు వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏమండి రాజేష్ గారు, మీరు మరొక్కసారి అడుగుతున్నాను, దీన్ని పది మందికి చెప్పొచ్చా?
చెప్ చెప్పొచ్చు అండి.
ఓకే అండి, thank you sir, thank you. మీరు మా కంపెనీ తరపున మాకు చక్కటి వాయిస్ ఇచ్చినందుకు నిజంగా మా కంపెనీ వారు మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారండి. మీరు మంచి దిగుబడి తీసుకొని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you అండి, thank you.
Thank you.